Global star young tiger N T R తొలిసారిగా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న చిత్రం War two. Bollywood star hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ నటించడం విశేషం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన వార్ చిత్రానికి ఇది సీక్వెల్. ఆగస్టు పద్నాలుగున ఈ భారీ మల్టీ స్టారర్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ప్రమోషన్స్ షురూ అయ్యాయి. ఈ సందర్భంగా సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు అందుతున్నాయి. ముఖ్యంగా వార్ టూ చిత్రంలో నటించేందుకు jr ntr ఎన్ని కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నారనే వివరాల్లోకి వెళ్తే, అత్యధిక బడ్జెట్తో War two Yash Raj Films banner నుంచి తొలుత వచ్చిన వార్ చిత్రానికి మంచి రెస్పాన్స్ దక్కింది. టైగర్ ష్రాఫ్, హృతిక్ రోషన్, వాణి కపూర్ ప్రధాన పాత్రలో నటించారు. బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దీంతో సీక్వెల్ ను వార్ టూగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేశారు. దీంతో చిత్రంలోనూ భారీ కాస్ట్ ను ఎంపిక చేశారు. అదేవిధంగా టాప్ టెక్నీషియన్స్ ను హైర్ చేసుకోవడంతో సినిమాకు భారీగానే ఖర్చయిందని తెలుస్తోంది. నిర్మాత ఆదిత్య చోప్రా నాలుగు వందల కోట్లతో నిర్మించారని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. భారీ రెమ్యునరేషన్లు వార్ టూ చిత్రాన్ని అత్యధిక భారీ బడ్జెట్తో నిర్మించడం విశేషం. ఈ సినిమాలో ముఖ్యంగా భారీ కాస్ట్ jr ntr, Hrithik Roshan, కియారా అద్వానీ వంటి స్టార్స్ ప్రధాన పాత్రలో నటించారు. పైగా అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. దీంతో వీరు ఈ ప్రాజెక్టుకు పనిచేసేందుకు ఎన్ని కోట్ల పారితోషికం తీసుకున్నారనేది ఆసక్తికరంగా మారింది. jr ntr అరవై కోట్లు, హృతిక్ రోషన్ నలభై ఎనిమిది కోట్లు, కియారా అద్వానీ పదిహేను కోట్లు, దర్శకుడు అయాన్ ముఖర్జీ ముప్పై రెండు కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నట్లుగా ట్రేడ్ నిపుణులు వెల్లడించారు. దీంతో బడ్జెట్లో నూట యాభై కోట్ల రూపాయలు వీరి రెమ్యునరేషన్లకే ఖర్చు అవ్వడం గమనార్హం.